One nation one election కు సంబంధించి ఫస్ట్ బెల్ మోగింది. జమిలి బిల్లు ప్రవేశపెట్టడంపై లోక్సభలో ఓటింగ్ నిర్వహించారు. వ్యతిరేకత కన్నా అనుకూలతే అప్పర్ హ్యాండ్ సాధించింది. అయితే బిల్ పాస్ కావాలంటే ఇంకా చాలా ప్రక్రియ ఉంది. జమిలి బిల్ ఇప్పుడు జేపీసీ కోర్టుకు చేరింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించేలా జమిలి బిల్లు సిద్ధమవుతోంది. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘావాల్ ప్రవేశపెట్టిన తీర్మానంపై లోక్సభలో ఓటింగ్ జరిగింది. ఈ బిల్లును ప్రవేశపెట్టేందుకు రెండు వందల అరవై తొమ్మిది మంది ఎంపీలు అనుకూలంగా ఓటేశారు.
ఈరోజు జరిగిన ఓటింగ్ కేవలం బిల్లుని ప్రవేశపెట్టడం కోసం మాత్రమే ఆ ఓటింగ్ అంతా కూడా జరిగింది. ప్రవేశపెట్టడాన్నే కాంగ్రెస్ సహా విపక్ష పార్టీలు వ్యతిరేకించాయి. కొన్ని విపక్ష పార్టీలు దీన్ని జేపీసీకి పంపాలి అంటూ సూచించాయి. సో ఈ నేపథ్యంలో దాన్ని టేబుల్ చేసిన తర్వాత ఇంట్రడ్యూస్ చేయడము, జేపీసీకి పంపించాలా వద్దా అన్న అంశం మీదనే ఈ ఓటింగ్ అంతా కూడా జరిగిందన్నది మనకు అర్థమవుతుంది.
జమిలి బిల్లు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధమన్నారు విపక్ష కాంగ్రెస్ ఎంపీలు. ఈ బిల్లు వల్ల ఎన్నికలు నియంతృత్వానికి దారితీస్తాయని విమర్శించారు ఎస్పీ నేతలు. రాష్ట్రాల హక్కులను కాలరాసేందుకే జమిలీ బిల్లును తెస్తున్నారని ఆరోపించారు తృణమూల్ ఎంపీలు. జమిలీ ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమన్నారు అసదుద్దీన్ ఓవైసీ. ప్రాంతీయ పార్టీల ఉనికి లేకుండా చేయడం కోసమే జమిలీ బిల్లు తెస్తున్నారన్నారు శివసేన, ఎన్సీపీ ఎంపీ నేతలు.
కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్రపతికి ఈ బిల్లు ద్వారా అపరిమితమైన అధికారాల్ని కట్టజెప్తున్నారని, అది ప్రజాస్వామ్య స్ఫూర్తికి, రాజ్యాంగ మౌలిక స్ఫూర్తికి విరుద్ధమని విపక్షాలు వాదిస్తున్నాయి. అటువంటి అపరిమిత అధికారాలు కట్టబెడితే రాష్ట్రాల ప్రభుత్వాల గడువు ముగియకుండానే మధ్యలోనే వారు ఎన్నికలకి వెళ్ళిపోవడం, ఇటువంటివి ఏమైనా చేయవచ్చు, ప్రజాస్వామ్య విరుద్ధంగా వ్యవహరించవచ్చు అన్న ఆందోళన విపక్ష పార్టీలో ఉంది.
మరిలా భిన్న అభిప్రాయాల క్రమంలో బిల్లు ఆమోదానికి దారేది? ఎలాంటి ప్రక్రియ జరగాల్సి ఉంటుంది?
దీన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించి ఆ జ జేపీసీ తొంభై రోజుల గడువు తీసుకుంటే తొంభై రోజుల్లో దీని మీద సమగ్రంగా అధ్యయనం చేసి మళ్ళీ అభిప్రాయాలు తీసుకుని సంప్రదింపులు జరిపి ఇందులో ఏమైనా మార్పులు చేర్పులను సూచిస్తూ ఒక నివేదిక ఏదైనా ఇస్తే ఆ నివేదికను బేస్ చేసుకుని మళ్ళీ బిల్లుని లోక్సభలో దాని మీద చర్చించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆమోదించాల్సి ఉంటుంది.
రాజకీయ ప్రయోజనాల కోసమే విపక్షాలు జమిలీ బిల్లును బూచిగా ప్రొజెక్ట్ చేస్తున్నాయంటూ ఎన్డీఏ సర్కార్ మండిపడుతోంది. ఈ బిల్లును జేపీసీకి పంపడానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. జేపీసీలో ఏకాభిప్రాయం సాధించవచ్చనేది ఎన్డీఏ ధీమా. అదెలాగా?
జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించడం ద్వారా మళ్ళీ ఈ పార్టీల అభిప్రాయాలు, వారితో సంప్రదింపులు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే జేపీసీలో ఆ విపక్ష పార్టీలకు చెందిన ఎంపీలు కూడా సభ్యులుగా ఉంటారు కాబట్టి ఈ సంప్రదింపు ప్రక్రియలో వారు కూడా భాగస్వాములు అవుతారు. దాన్ని బట్టి ఈ బిల్లు ద్వారా ప్రజా ప్రయోజనాలు ఏంటి, దీంట్లో వాళ్ళు లేవనెత్తుతున్న అభ్యంతరాలు ఏంటి, ఆ అభ్యంతరాలని ఏదైనా సవరణల ద్వారా తొలగించవచ్చు. ఏమైనా సవరణలు అవసరమైతే జేపీసీలో సూచిస్తారు. ఆ తర్వాత మళ్ళీ లోక్సభకు వస్తుంది. లోక్సభలో పాస్ అయిన తర్వాత టూ థర్డ్ మెజారిటీతో పాస్ అయిన తర్వాత అది రాజ్యసభకు వెళ్తుంది. రాజ్యసభలో కూడా టూ థర్డ్ మెజారిటీతో పాస్ అయితే బిల్లు అమల్లోకి వస్తుంది రాష్ట్రపతి ఆమోద ముద్ర పడిన తర్వాత. ఆ ఫర్దర్గా అప్పుడు జమిలి ఎన్నికలు ఎప్పటి నుంచి నిర్వహించవచ్చు ఏంటి అన్నది ఈ బిల్లు సందర్భంగా జరిగే చర్చ, దాన్ని పాస్ అయిన సందర్భంగా మనకు ఒక క్లారిటీ రానుంది.
జమిలి ఎన్నికల వల్ల రాష్ట్రాల హక్కులకు ఎలాంటి భంగం వాటిల్లదు అనేది ఎన్డీఏ వాదన. రాజ్యాంగ మౌలిక స్వరూపానికి ఇది వ్యతిరేకం కాదన్నారు మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్.